శ్రీమాత్రే నమః. అంతరంగం. మన ప్రవర్తన తీరును బట్టి మన చుట్టూ ఉన్నవారు మనకు సాయం చేయడానికి ముందుకు వస్తారు, మనల్ని ముందుకు నడిపిస్తారు, సందేహమే లేదు. అందుకు మన ప్రవర్తన తీరు చాలా అవసరం. ఇది యోగ జీవితంలో భాగం. జయ గురుదేవ్. సత్యమేవ జయతే. ఈనాటి లలిత గేయం. అంతటా ఉన్నాడురా దేవుడు, అందరిలో ఉన్నాడురా దేవుడు, ఆ దేవుడు. చిలుక పలుకులలోన, చీమ నడకలోన, సింహపు అరుపులోన, నెమలి నాట్యములోన, అంతటా ఉన్నాడురా ఆ దేవుడు, అందరిలో ఉన్నాడురా ఆ దేవుడు. వీచే గాలిలోన, కనిపించే నీటిలోన, గలగల పారే సెలయేటి నురుగలోన, అంతటా ఉన్నాడురా ఆ దేవుడు. మన మంచి మాటలలోన, మనలో దాగి ఉన్న మనసులలోన, అంతటా ఉన్నాడురా ఆ దేవుడు. శాంతిని గ్రహించే హృదయములోన, ప్రేమను పంచే ప్రతి మనిషిలోన, సర్వజీవులలోన ఉన్నాడురా దేవుడు, అంతటా ఉన్నాడురా దేవుడు, అందరిలో ఉన్నాడురా ఆ దేవుడు. జయ గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణిప్రియ.